అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఆషాఢం పేరుకు ఇది శూన్యమాసమైన ముల్లోకాలను పాలించే జగన్మాతను భక్తి శ్రద్ధలతో కొలిచే మాసంగా పిలుస్తారు. నవరాత్రుల తరువాత అమ్మవారిని పూజించే నెలగా ఆషాఢానికి పేరు. ఈ సమయంలో తెలంగాణ ప్రాంతంలో అంగరంగ వైభవంగా నిర్వహించే బోనాల ఉత్సవాల వెనుక ఉన్న అంతరార్థమేమిటో తెలుసుకుందామా? బోనం అంటే అమ్మవారికి సమర్పించే నైవేద్యం అని అర్థం. భోజనం ప్రకృతి అయితే బోనం వికృతి. శివసత్తుల పూనకాలతో, పోతరాజుల నృత్యాలతో, ఘటాల ఊరేగింపుల మధ్య తలపైన బోనం పెట్టుకొని ఆలయానికి తరలివచ్చే మహిళలు శక్తి స్వరూపిణిని భక్తి శ్రద్ధలతో కొలిచే సందర్భమే బోనాల పండగ. ఆషాఢంలో ఎంతో విశేషంగా జరిగే ఈ వేడుకలకు కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది. కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడు గోల్కొండలోని జగదాంబికా ఆలయంలోని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసేవాడని, ఆ క్రమంలోనే బోనాల ఉత్సవాలు మొదలయ్యాయని ఓ కథ ప్రాచుర్యంలో ఉంది. అలాగే ఒకప్పుడు భాగ్యనగరంగా పిలిచిన హైదరాబాదులో ఈ ఉత్సవాల ప్రారంభం వెనుక మరో ఆసక్తికరమైన కథనము ఉంది. కొన్ని వందల సంవత్సరాల క్రితం భాగ్యనగరంలో ప్లేగు వ్యాధి విపరీతంగా వ్యాపించడంతో ఎంతోమంది ప్రజలు చనిపోయారట. అమ్మవారు ఆగ్రహించటం వల్లే ఈ వ్యాధి వ్యాపించిందని భావించిన ప్రజలు జాతరలు జరిపిస్తే దేవి శాంతిస్తుందని నమ్మి ఈ బోనాల ఉత్సవాలను మొదలు పెట్టారని చెబుతారు. అప్పటి నుంచి నేటి వరకు ఏటా ఆషాఢంలో ఈ ఉత్సవాలను తెలంగాణలోని వివిధ ప్రాంతాలలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అలాగే ఈ సమయంలో జగన్మాత పుట్టింటికి చేరుకుంటుందట. అలా వచ్చే అమ్మవారిని తమ ఇంటి ఆడపడుచుగా భావించి బోనాన్ని సమర్పిస్తే సంతోషిస్తుందని భక్తుల విశ్వాసం.
ఇక పోతురాజు గురించి కూడా తెలుసుకుందాం. పోతురాజు అంటే అమ్మవారికి సోదరుడు. తమ ఇంటి ఆడపడుచును ఆదరించేందుకు ఆమెకు సమర్పించే పలహారపు బండ్లకు కాపలా కాసేందుకు విచ్చేసి పోతురాజుల నృత్య విన్యాసాలు చేస్తారు. చిన్న అంగవస్త్రాన్ని ధరించి ఒళ్ళంతా పసుపు రాసుకుని కళ్లకు కాటుక, మువ్వల గజ్జలు, బుగ్గన నిమ్మ పండ్లు, కంటికి కాటుక, నుదుటిన బొట్టు దిద్దుకొని మందంగా పేనిన పసుపు తాడును కొరడాగా ఝళిపిస్తూ తప్పెట్ల వాయిద్యాలకు అనుగుణంగా గజ్జల సవ్వడి చేస్తూ లయబద్ధంగా పాదాలు కదుపుతూ కన్నుల పండుగ చేస్తారు. అసలు బోనం అంటే ఏమిటో తెలుసుకుందాం. ఈ వేడుకలో భాగంగా ఆషాఢంలో వచ్చే ఆదివారాల నాడు రాగి లేదా మట్టి కుండకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అందులోనే పసుపు అన్నం లేదా పొంగలిని వండి దానిపైన దీపాన్ని వెలిగించిన మరో పాత్రను ఉంచి వేపాకులతో అలంకరిస్తారు. అలా తయారు చేసిన బోనాన్ని మహిళలు తలపైన పెట్టుకుని డప్పుల చప్పుళ్ల మధ్య ఊరేగింపుగా ఆలయానికి వెళ్ళి తల్లికి నివేదిస్తారు. తమ కుటుంబాన్ని, ఊరిని కాపాడమంటూ వేడుకుంటారు. ఈ బోనాల ఉత్సవాలు ఎక్కడ మొదలైతాయో చూద్దాం. ఈ ఉత్సవాలు తెలంగాణలో ఎక్కువగా జరిగినా రాయలసీమ, కర్ణాటకలోని కొన్ని ప్రాంతాల్లోనూ చూడొచ్చు. మొదట హైదరాబాదులోని గోల్కొండలో ఉన్న జగదాంబికా ఆలయంలో ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఆ తర్వాత బల్కంపేట రేణుకా ఎల్లమ్మ ఆలయం, సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి సన్నిధానంలో నిర్వహించే లష్కర్ బోనాలు, లాల్ దర్వాజాలోని సింహవాహిని మహంకాళితో పాటు ధూల్పేట, ఇలా హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల మొత్తం ఆధ్యాత్మిక శోభతో కళకళలాడతాయి. ఆఖరున మళ్ళీ గోల్కొండ కోటలోనే చివరి బోనం సమర్పించడంతో ఇవి ముగుస్తాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా రంగం పేరుతో చెప్పే భవిష్యవాణికి ఎంతో ప్రాధాన్యమిస్తారు భక్తులు. అయితే ఈ బోనాలు నిర్వహించటం వెనుక మరో కోణము దాగుంది. ఆషాఢంలోనే వర్షాలు మొదలవుతాయి. ఈ సమయంలో అంటువ్యాధులతో పాటు విషజ్వరాలు వ్యాపించడం సర్వసాధారణం.
పరిసరాలు శుభ్రంగా ఉంటే వాటిని కొంతవరకు తగ్గించుకోవచ్చు అనే ఉద్దేశంతోనూ ఈ ఉత్సవాలు ప్రారంభమయ్యాయని చెబుతారు. అందుకే బోనాల సమయంలో గుమ్మాలకు వేప మండల్ని కడతారు. వేప ఆకులకు క్రిమికీటకాలను దూరం చేసే గుణం ఉంటుంది. మహిళలు కూడా ఉత్సవంలో భాగంగా కాళ్లకు పసుపు రాసుకుంటారు. తద్వారా పాదాలకు పగుళ్ల సమస్య రాకుండా నివారించినట్లు అవుతుందని నమ్ముతారు. కారణం ఏదైనా అమ్మవారిని కొలిచేందుకు ఇది ఒక అవకాశమని అర్థం చేసుకుంటే ఆధ్యాత్మిక ఆనందంతో పాటు ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాము. అమ్మా నీకు బోనం సమర్పయామి. బోనాల గురించి మాట్లాడుకునేటప్పుడు అచ్చ తెలంగాణ జానపదాలు, బోనాల పాటలు మాట్లాడకుండా ఉండలేము. ఆడ మగ, చిన్న పెద్ద, ధనిక బీద తారతమ్యం లేకుండా ఆనందంతో చిందులేస్తూ చెవులకింపైన అచ్చ తెలంగాణ జానపదాలు, గండిపేట గండెమ్మ దండం పెడతా ఉండమ్మా, బోనాలంటే బోనాలాయే, బోనాల మీద బోనాలాయే, అమ్మా బయలెల్లినాదే, అమ్మా సల్లంగ సూడమ్మా, మైసమ్మా మైసమ్మ వంటి పాటలు, పోతురాజుల నృత్య విన్యాసాలు, శివసత్తుల చిందులు చూపరులను చాలా బాగా అలరిస్తాయి. అందుకేనండి ఏది ఏమైనా బోనాల ఆషాఢ నెల అంతా కూడా ఈ సందడి నెలకొని ఉంటుంది. మనమందరము కూడా భక్తి శ్రద్ధలతో ఈ బోనాల పండుగను జరుపుకుందాం. అమ్మవారి కృపకు పాత్రులవుదాం మరి. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ ఇది నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇతరులతో షేర్ కూడా చెయ్యండి. మరి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మరచిపోకండి. ప్రతి ఒక్కరికి మరోసారి ఆషాఢమాసం బోనాల శుభాకాంక్షలను తెలుపుకుంటూ ఉంటాను. All of you take care. Bye bye.